ఊగుతుందా? ఊపితే ఊగుతుందా? ఒక్కనే ఊగుతుందా?
ఒకసారి ఊపితే రెండు సార్లు వెళ్తుంది.
అది మనం అట్ట ఆడించాలా?
ఆడించకపోతే ఏం ఆడుతుంది?
లేదా అది అంత మూమెంట్ లేదా? ఊరికట్ట ఎంత ఆడుతూ ఉంటుంది. పాద్దది.
అమ్మో.
పడిపోతావు, జాగ్రత్త. నీ ఉయ్యాలేమో కానీ ఎక్కడి నుంచి ఇటు హాస్పిటల్కి వెళ్ళిపోవాలి మళ్ళీ. ట్రైంగిల్ బాగున్నాయా? మొత్తం నువ్వే తిన్నావు. ఇంకా అక్కడ చూసిన సార్ ఇంక మళ్ళీ ఇక్కడ కూడా చూస్తావా వాడికి? ఆ?
బాగుంది కదా కలరు. ఈ కలర్ లేదని తీసుకున్నా.
సుమాక.
భోగి రోజుకి అవుతుందని.
ఓ అమ్మ, పండగ ఇంక ఎన్ని రోజులు ఉంది? ఓ అమ్మ, చాలా రోజులు ఉంది కదా పండగ.
మా సుమాకి ఫోటో తీసి పెడితే ఇంకా న్యూ ఇయర్కి పంపించమంటుంది.
ఇంకా నెల రోజులు ఉంది పండుగ.
చాలా బాగున్నాయి బట్టలు అయితే, బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. అలాగే మనకి మన మిడిల్ క్లాస్ బడ్జెట్ సరిపోతుంది.
అవును, ఎక్కడ తీసుకున్నావు అవి చెప్పలేదే.
అది మొత్తం వీడియోలో వస్తుంది, లాస్ట్ వరకు చూడండి. చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఒక్క డ్రెస్లే కాదనమాట, ఇంటికి సంబంధించిన అన్ని.
అంతే ఆడవాళ్ళ హాస్పిటల్ దగ్గర, ఆడవాళ్ళ హాస్పిటల్ దగ్గర ఇందిరా పార్క్ దగ్గర అనమాట. పెద్ద బిగ్ బజార్ అని పెట్టినాను అనమాట. అక్కడ అన్ని ఆల్ రౌండ్ మొత్తం ఉంటాయి అనమాట. ఇంటికి కావాల్సిన వస్తువులు, సోఫాలు, దివాన్లు, ఒకటి కాదు అన్నీ ఉంటాయి.
మా అమ్మ వీడియో కోసం అని వెళ్ళాం, కానీ చేతులు ఉండవు కదా.
మా వాడు షార్ట్ అది.
వాడికి 2 సార్లు సుమాకి ఒక డ్రెస్సు.
2 షార్ట్లు. ఇదిగోండి, ఏవో తినడానికి, ఇవి తినడానికి కూడా పచ్చళ్ళు అన్నీ అమ్ముతారు. భలే
అసలు మా దగ్గర బడ్జెట్ లేదు కానీ లేకపోతే
హోల్సేల్ బాగున్నాయి అక్కడ బట్టలు అవి బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి.
బాగుంది. ఇది ఒక షర్ట్ 200 కదా, ఇది 200,
150, 150 రూపాయలు ఇది.
150నా?
అది ప్యాంట్ అది 150.
ప్యాంట్ 200.
చాలా బాగుంది చూడు క్వాలిటీ.
షార్ట్స్ బాగున్నాయి, 150కి మంచి క్వాలిటీ, క్వాలిటీ బాగుంది.
అది 150 రూపాయలు. అదొకటి, అదొకటి. అవి నాయకు అవి సుమాకే.
ఇది 200.
200 అది. అది పోతుంది 300 కదా,
200. ఇది 250.
అవునా?
పైన టాప్ 250. 450కి మంచి డ్రెస్ వచ్చింది అనుకోవచ్చు.
అక్కడ రేంకాయలు కొన మొత్తం చూడు, మొత్తం తినుకుంటూ వచ్చినావా? నాకు కొన్ని ఉంచు.
ఇంకా మేమేం తీసుకోలేదు సరిగ్గా, ఎందుకంటే కొంచెం బడ్జెట్ తక్కువగా ఉందన్నమాట.
లో బడ్జెట్.
లేకపోతే చాలా బాగున్నాయి, నా చేతులు అయితే ఉండవు.
అక్కడ బట్టలు కానీ ఇంటికి కావాల్సిన వస్తువులు చాలా ఉన్నాయి. చూడండి వీడియో, ఆ వీడియోలో మొత్తం చూద్దరు కానీ క్లిప్లు అదెంత?
క్లిప్పు
అదే 80 రూపాయలు అంట క్లిప్పు.
80 బాగుందిలే, స్ట్రాంగ్గా ఉంది,
స్ట్రాంగ్ చాలా బాగుంది, ఫ్లవర్ వచ్చింది.
ఇరిగిపోదు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము indian craft expo big బజార్కి వచ్చాం. చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఇంటికి కావాల్సినవి, అలాగే డ్రెస్సెస్, చాలా అంటే చాలా ఐటమ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్, దివానాలు చాలా ఉన్నాయన్నమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఈ షాప్ ఎక్కడుందంటే ఆడల హాస్పిటల్కి ఎదురుగా, తిరుపతిలోని ఆడల హాస్పిటల్ ఎదురుగా ఈ షాప్ పెట్టారనమాట. ఇది ఎన్ని రోజులు ఆ మైదానం ఉంది కదా, ఆడల హాస్పిటల్కి ఎదురుగా ఆ మైదానంలో ఉందన్నమాట. ఇది ఎన్ని రోజులు ఉంటుందంటే 20 రోజులు మాత్రమే ఉంటుంది. చాలా హోల్సేల్గా చాలా తక్కువ ధరలకే వస్తాయి. చూసారు ఇక్కడ బొమ్మలు కానీ, అలాగే ఇక్కడ మనం ఇంటికి ముందరగా షోగా వేలాడదీసిన
అవి వచ్చి 350 అన్నమాట. చాలా బాగున్నాయి,
350 రూపాయలు అంట. ఇవి ఓన్లీ మట్టితో అనమాట, ఇవన్నీ మట్టితోనే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
మట్టితో తయారు చేస్తారు, చాలా బాగున్నాయి. చాలా ఐటమ్స్ కూడా లోపల చాలా ఉన్నాయి, మట్టితో తయారు చేసినవి చాలా ఉన్నాయి అన్నమాట. లోపలైతే ఇంకా చాలా పెద్దగా ఉందన్నమాట. తిరిగేదానికి కాలు నొప్పులు వచ్చేసినాయి మొత్తం తిరిగి shopping చేసేసరికి.
సరే, మేమైతే ఇప్పుడు ఎంటర్ అయిపోతున్నాం.
చూడండి,
ఫస్ట్లోనే చూడండి, చెక్కతో చేసిన గడియారాలు, అలాగే చెక్కతో చేసిన ఐటమ్స్ చాలా ఉన్నాయి. నేనైతే ఇదిగోండి, ఇదేదో ఈప్ మీద గోకినలాగా ఉంది. అదైతే తీసి ఒకసారి నేను ఈప్ మీద కూడా గోక్కున్నా ఒకసారి. దాన్ని ఏమికి ఉపయోగిస్తారో కూడా నాకు కూడా పెద్ద తెలియదు.
అది గోక్కోడానికే, వెనకాల గోక్కోడానికే అది చెక్కతో తయారు చేస్తారు.
బహుశా అది గోక్కోడానికంట ఏమో. చాలా మోడల్గా ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ చిన్న చిన్న సైకిల్స్, తర్వాత అద్దాలు చూడండి, గడియారాలు, మంచి మోడల్ గడియారాలు, చిన్న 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 సైకిళ్ళు, అలాగే
సైకిల్ అయితే భలే బాగున్నాయి, చిన్నవి ఉన్నాయి చూడండి, మిడియలు ఉన్నాయి, వెనకాల చిన్నవి కూడా ఉన్నాయి.
చెక్కతో చేసిన బొమ్మలు, అలాగే చిన్న చిన్న అదే అప్పడాల పీటలు, ఆ కొంగలు లాంటివి చాలా ఐటమ్స్ చెక్కతో చేసినవి చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట.
చాలా ఐటమ్స్ డిఫరెంట్గా చాలా బాగున్నాయి.
అలా లోపలికి వెళ్దాం చూడండి. ఫస్ట్ స్టార్టింగ్ <laughs> మెయిన్ లేడీస్ అంటే లేని వస్తువులు మెయిన్ అనమాట లేడీస్ పెడతారనమాట. వాళ్ళు పెట్టిన తర్వాత మగాళ్ళు పెడతారనమాట. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళ పెడితేనే కదా కొంటారు, అదనమాట.
కానీ చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే, చాలా రకాలు ఉన్నాయి, మనకు తగిన బడ్జెట్లో ఉన్నాయన్నమాట. మిడిల్ క్లాస్ బడ్జెట్ అన్నమాట.
అంతే మిడిల్ క్లాస్ వాళ్ళకి తక్కువ అందుబాటులో ఉండే బడ్జెట్ తగ్గట్టుగా ఇవ్వడం అనమాట. ఒకసారి వెళ్ళి చూడండి కావాలంటే. 20 రోజులు మాత్రమే షాప్ ఉంటుంది అనమాట.
షర్ట్లు అయితే బాగున్నాయి.
చాలా పెద్ద షాప్ అనమాట, షాపింగ్ మాల్ ఇది చాలా పెద్దది.
250 షర్ట్లు
ఇది 250 రూపాయలు అంటే షర్ట్లు కాటను చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
అయితే నేను ఏం షర్ట్లు ఏం తీసుకోలేదు, నేను ముందు రోజు అనమాట నైట్ ప్యాంటు అలాగే మా వాడికి షర్ట్లు ఇంకేం తీసుకున్నాం
షార్ట్లు రెండు, నైట్ ప్యాంట్ అంతే తీసుకున్నాం.
అది తీసుకున్నాం. మా వాడు కొన్ని నచ్చలేదు షర్ట్లు అవి, మళ్ళీ ఎక్స్చేంజ్ అనేసి మేము మళ్ళీ రివర్స్ రెండో రోజు వెళ్ళి మళ్ళీ వీడియో తీసినాం అనమాట. చూడండి లేడీస్ డ్రెస్సులు అయితే సూపర్, అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట లేడీస్.
200, 250, 300, 250, 200 బాగున్నాయి. 300 కూడా బాగున్నాయి. అంటే ఎక్కువగా మన బడ్జెట్ 200, 250 అయితే ఎక్కువ ఉన్నాయి అన్నమాట మోడల్స్.
ఇప్పుడైతే మా పాపకు కూడా, మా అమ్మాయి కూడా ఒక డ్రెస్ తీసుకున్నాను అనమాట. చాలా సూపర్గా ఉన్నాయి.
వచ్చినాక ఇంకా చేతులు ఉండవు, మనసు ఉండదు, ఏదో ఒకటి కొనాలి కదా.
అప్పుడు ఇది చాలా ఇబ్బందుల్లోనూ అయినా సరే డబ్బులు లేవంటే కూడా ఒక్క డ్రెస్ అయినా తీసుకోండి, ఒక్క డ్రెస్ అయినా తీసుకోండి అనేసి నా చేత ఒక డ్రెస్ మా అమ్మాయికి ఒక డ్రెస్ తీపించేసింది. నిన్న కొన్నిది కాకుండా ఈవేళ మళ్ళీ ఒక డ్రెస్ తీపించింది.
అదే వాషింగ్ మిషన్ కవరు, ఫ్రిడ్జ్ కవర్లు, చాలా రకాలు చాలా మోడల్ ఉన్నాయన్నమాట. దివానా కవర్స్, దివానాలో డుండిలు కూడా మనకు చిరిగిపోతాయి కదా, డుండ్లు కూడా ఉన్నాయన్నమాట. ఆడలకు కావాల్సినవి అయితే క్లిప్లు, గాజులు అయితే చాలా డిజైన్స్ ఇవే కావండి, ఇంకా ఉంది ముందు షాపు. లాస్ట్ వరకు వీడియో చూడండి.
ఇది చాలా పెద్ద అండి, మేమంతా వీడియోలో పెట్టలేము, ఎందుకంటే చాలా పెద్దది అయిపోద్ది. ఇప్పటికే 25 నిమిషాల వీడియో ఏమిది కాబట్టి మొత్తం పెట్టాలంటే ఇంకా చాలా పెద్ద వీడియో అయిపోద్ది. కాబట్టి కొంతవరకే తీసి పెట్టినాం అనమాట. ఇదిగోండి మా అమ్మాయి డ్రెస్సులు తీసినాము, చూస్తుంది సైజు ఎంతవరకు అయితే సరిపోద్ది, ఇప్పుడు వద్ద పొట్టు వద్దా.
అది 200 అనమాట. చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది స్మూత్గా. చాలా లేడీస్కి అయితే, చిన్న పిల్లలకి, ఎవరికైనా పెద్ద సైజు, XL, XXL, చిన్న పిల్లలకి అన్నీ ఉన్నాయి అనమాట. తక్కువ రేటే 200, 250, లాస్ట్ ఫైనల్ 250. టాప్లు 250, 200, 150 కూడా ఉన్నాయి.
ఆయనకి అడిగాము ఎన్ని రోజులు ఈ షాప్ ఉంటుందంటే 20 రోజుల వరకు ఉంటుంది, మళ్ళీ ఎక్స్చేంజ్ మీకు ఉంటుంది తీసుకోవచ్చు అని చెప్పారనమాట.
చాలా బాగున్నాయి అనమాట. ఫైనల్గా మా సుమా ఉండుంటే ఇంకెన్ని డ్రెస్సులు తీసుకున్నాం. చూడండి, సుమా కోసం తీసుకున్నా. కలర్ కాంబినేషన్గా చాలా బాగుందనమాట. లైట్ కలర్ అలాగే దాని మీదకి పింక్ సెట్ అయ్యేలాగా తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి అనమాట.
ఇక్కడ
మేము ఒక పనికి వచ్చి ఇంకో పని చేస్తున్నాం అనమాట.
మేము హాస్పిటల్కని వచ్చాం. హాస్పిటల్కని వచ్చేసరికి ఈ షాప్ ఎదురుగా రోడ్డు పక్కనే ఉందన్నమాట. సరే ఒకసారి చూద్దాంలే అని, ఆడవాళ్ళకి shopping అంటే చాలా ఇష్టం కదా, చూద్దాంలే అనేసి ఒకసారి అలా వెళ్ళాం అంతే. తక్కువ అంటే తక్కువ ఒక 2000 రూపాయలు బట్టలు కొనేయటం అయిపోయింది.
అంతా కిందంతా 150, 200 అనమాట. పైన వచ్చి 250 అనమాట. చాలా బాగున్నాయి టాప్లు పిల్లలకి.
టాప్లు అవే టాప్లా
XL, XXL చాలా బాగున్నాయి. ఇవి వచ్చి 350 అనమాట.
లేడీస్కి సంబంధించిన ఎక్కువ ఉన్నాయి ఐటమ్స్. వెళ్ళి చూడండి, ఎవరైనా పిల్లలు చిన్న పిల్లలు ఉండే వాళ్ళకి కానీ వాళ్ళు చూడండి, చాలా డ్రెస్సులు బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి.
లెగ్గిన్స్, చున్నీ,
చాలా తక్కువ ధరలు అనమాట. చాలా తక్కువ ధరలోన తిరుపతిలోనే మొత్తం తిరిగినా సరే ఇంత తక్కువలో దొరకవు. అయితే దీనికి ఎక్స్చేంజ్ ఉన్నంత వరకు ఎక్స్చేంజ్ ఉంటుంది.
కాటన్ డ్రెస్సులు.
ఆ తర్వాత ఎక్స్చేంజ్ అంటూ మరి ఉండదు, ఇంకా షాప్ మారిపోద్ది కాబట్టి. అంతే 20 రోజుల వరకు ఉంటుంది. ఈ 20 రోజులు మనం ఏ రోజైనా మార్చుకోవచ్చు అదనమాట. గ్యారంటీ ఏ వస్తువుకున్నా గ్యారంటీ వారంటీ అలాంటివి ఏమి ఉండవు. అదనమాట.
20 రోజుల్లో మనము నచ్చపోతే ఆ డ్రెస్ వాపస్ కూడా తీసుకో, అంటే అమౌంట్ ఇయ్యరు, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
అమౌంట్ ఎవరు
చాలా బాగుందన్నమాట గాజులు.
ఇదిగోండి, అక్కడ అక్కడ ఆ ముందర అయిపోయింది. క్లిప్లు చూసినారో, గోల్డ్ రంగు చూసినారో, అంత చూసినారా
మా ఆయన అయితే పదా పదా అని ఒకటే లాగుతా ఉన్నారు, కానీ మా సుమా కోసం shopping చేద్దాం అనేసి తిరుగుతా ఉందన్నమాట.
లాగుతా ఉన్నారంటే పదండి పదండి అనకపోతే ఇల్లు వదిలేసినాం అనుకోండి, ఒక పగలు గడిచిపోతే ఇంకో రాత్రి అదేదో సినిమాలో చూడు, వెంకటేష్ సినిమాలో అలాగ అయిపోద్ది అనమాట.
కానీ అన్నీ చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. చెప్పులు కింద వచ్చి 200, పైన వచ్చి 250 అనమాట.
ఒకటేంటండి చెప్పులేంటి, మళ్ళీ గాజులేంటి, చీరలు, బొమ్మలు,
పిల్లలు ఆడుకునే బొమ్మలు, అలాగే ఇంటికి కావాల్సిన వస్తువులు కూడా ఉన్నాయండి.
ఇంటికి కావాల్సిన వస్తువులు, షేవింగ్స్ చేసుకునే దగ్గర నుంచి అన్నీ ఒక్కటి కాదు, దివాన్లు, సోఫాలు, అదేదో కార్డేరా
కారుకి క్లీన్ చేసుకునేవి అంతా.
అవే కాదు, పచ్చళ్ళు, ఇదేంటంటే స్వీట్స్ ఏవో సోంపు అంటారు కదా,
సోంపు, ఐస్ క్రీమ్లు వాటి వేస్తారు.
ఐస్ క్రీమ్లు వాటి వేస్తారు చూడు, అలాంటివి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ స్వీట్స్కి సంబంధించినవి అనమాట.
మేము అక్కడ నిలబడి వీడియో తీస్తుంటే ఆయన ఏదో కొంటారని అన్ని టేస్ట్ చూపిస్తున్నాడు.
మేము వీడియో తీస్తుంటే ఒక్కసారి రుచి చూడండి అనేసి, వద్దంటే కూడా ఒక్కసారి రుచి చూడండి అనేసి కొంచెం కొంచెం ఇచ్చారనమాట. నాకు మా భార్యకి సత్యవతికి ఇద్దరికి కొద్ది కొద్దిగా అదిగోండి అలా ఇచ్చారు.
అన్ని టేస్ట్ చేసాం
అన్ని టేస్ట్ చేసాము. కానీ దాంట్లో మాత్రం మేము ఏమీ
కానీ ఏం కొనలా పాపం.
కొనలేదు. నెక్స్ట్ ఏమంటే ఆ పక్కనే స్నాక్స్ ఉన్నాయన్నమాట.
కానీ ఎవరే కొనేవారు తీసుకొచ్చండి, చాలా బాగుంది, చాలా రుచిగా ఉన్నాయి.
అక్కడికి వెళ్ళాం. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయన్నమాట. నాకైతే స్వీట్ అనేది నాకు ఇష్టం ఉండదు, మా పిల్లలకి నాకు. అలాగని వీటిలో ఏమీ కొనలేదు. ఆ పక్కనే స్నాక్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళాం అనమాట. అక్కడికి వెళ్తే స్నాక్స్ కూడా చాలా రకాలు అనమాట, చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడికి వచ్చి నేను ఇంతకుముందు షార్ట్లు తీసుకున్నా, వాటికి ఎక్స్చేంజ్కి వచ్చాయన్నమాట. షార్ట్లకి
150 అనమాట. క్వాలిటీ బాగుంది.
150 ఉంది, అలాగే 200 ఉంది, 300 రకాలు ఉన్నాయన్నమాట. ఇవైతే ఏదో మా వాడిది ఆ గడియింది అనమాట, వాడికి నచ్చలే ఎందుకో.
అదే ఇచ్చేసి మళ్ళీ బ్లాక్ కలర్ ఏదైనా ప్లేన్ అయితే వాడికి ఇష్టం.
అదో ఆ పై బ్లాక్ ఉంది చూడండి, అదే తీసుకున్నాను అనమాట. బ్లాక్ కావాలన్నాడు, ఇంటి దగ్గర చెప్పి నాకు బ్లాక్ మార్కోడ్ బ్లూ అయినా పర్లేదు తెచ్చేయండి అంటే నేను బ్లాక్ తీసుకున్నా. ముందు తెచ్చిన ఇచ్చేసాను అనమాట. అలాగే నేను
చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ ఉన్నాయండి షార్ట్స్, నైట్ ప్యాంట్లు, షర్ట్లు. చాలా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ నెంబర్ 1.
చిన్న పిల్లల బట్టలు ఉన్నాయండి, మీకు చూపించలేదు, అది మిస్ అయిపోయింది వీడియో. సూపర్ తీయలేదు, అదే అక్కడ తీయడం మర్చిపోయినా, మిస్ అయిపోయినా. సూపర్ సూపర్ డూపర్ సూపర్, అంత క్లాస్కి అంత బాగున్నాయి బట్టలు, చిన్నపిల్లల బట్టలు. మీరు చిన్న చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే కంపల్సరీగా వెళ్ళండి.
క్రిస్మస్ వస్తా ఉంది, న్యూ ఇయర్ వస్తుంది.
ఎక్సలెంట్, తక్కువ ధరలోన చాలా మంచి ఐటమ్స్, మంచి క్వాలిటీ బట్టలు ఉన్నాయి అనమాట.
క్వాలిటీ అయితే నెంబర్ 1. క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, ఇంకెందుకు ఆలస్యం, మన బడ్జెట్లో తక్కువ రేటుకి దొరుకుతా ఉన్నాయి.
ముందే చెప్పాను వైట్ అయితే వద్దు అనేసి, మా వాడు కూడా చెప్పాడు వైట్ షర్ట్ వద్దు. అలా అమ్మ మాత్రం వైటే బాగుంటుంది, వైటే తీసుకొని అంటుంది. నేను వద్దు, వాడు చెప్పాడు కదా, నిన్న వాడు తీసుకొచ్చి మళ్ళీ వెంటనే మళ్ళీ రిటర్న్ పెట్టినాము. మళ్ళీ మా తీసుకెళ్ళి మళ్ళీ అంటే వాడు తీసుకోడు కదా, అలాగనేసి ముందే మళ్ళీ చెప్పిన నైట్ తీసుకున్న బ్లాక్ తీసుకోమనేసి ఆ బ్లాక్ తీసుకున్నాం.
అన్ని కలర్లు బాగున్నాయి, కాకపోతే వాడికి నచ్చింది బ్లాక్.
చాలా మందికి తెలియదండి ఇది ఈ షాప్ పెట్టినట్టుగా తెలియదు కాబట్టి రాలేదు. కొంతమంది ఇప్పుడు వస్తున్నారు.
జీన్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడైతే స్నాక్స్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇదిగోండి చాలా రకాల మిక్సులు చాలా రకాలు ఉన్నాయన్నమాట. చూడండి ఎంత టేస్ట్.
మాకైతే వీడియో తీస్తున్నా అన్ని టేస్ట్ చేపించారు.
ఎందుకో వాళ్ళు యూట్యూబర్లు అనేసి రుచి చూడండి, రుచి చూడండి చూడండి. అది ఎవరికి ఆయనకి ఇచ్చారు, సత్యవతికి ఇచ్చారు.
నాకైతే ఎన్నిసార్లు ఇచ్చినారు.
అన్నీ టేస్ట్ అండి అద్భుతం, సూపర్గా ఉంది. పావు కిలో
కొనాలని ఇంట్రెస్ట్ లేదు కానీ
100 రూపాయలు, సూపర్గా ఉందన్నమాట. చాలా టేస్ట్గా ఉన్నాయి. మేము ఒక రెండు రకాలు తీసుకున్నాం. ఒక రకమే కదా, రెండు రకాలు తీసుకున్నాం కానీ ఒకటి వద్దనేసి ఇచ్చేయను అనమాట.
ఒకటే తీసుకున్నాం.
అదిగోండి మాకు మళ్ళీ ఇస్తాను, తినండి ఒకసారి చూడండి.
అన్ని టేస్ట్ చేయించాడు అన్నమాట. కానీ బాగున్నాయి, అందుకనేసి మేము తీసుకోవాలని లేకపోయినా తీసుకున్నాం, టేస్ట్గా ఉన్నాయని.
ఎంత సూపర్గా, ఎంత రుచిగా అంటే అంత రుచిగా ఉంది. ఆ బేకరీల దగ్గర కూడా ఇంత టేస్ట్గా ఉండవు.
చాలా బాగున్నాయండి. అందులో మాత్రం ఉంచక్కర్లా.
నేనైతే ఒకటే ఇది క్వాలిటీ ఎంత బాగుందో రేట్ కూడా అలాగే ఉందన్నమాట. పావు కిలో 100 రూపాయలు అంటే రేటే కదండి, అంతే బాగుంది. చూడండి కారాస్ కానీ మిక్సర్ కానీ అదేదో అవి చాలా ఉన్నాయి. చెక్కలని, మిక్చర్లని, పకోడని చాలా రకాలు ఉన్నాయి. చాలా అద్భుతంగా చాలా రుచిగా ఉన్నాయి.
ప్యాకెట్లు ఉన్నాయి, అలాగే మనకి సపరేట్ కూడా ఇట్లా కాల్ కేజీ అర కేజీ ఇస్తారు కూడా.
చూడండి వద్దంటే కూడా చూడండి ఒకసారి చూడండి అనేసి ఇస్తాను. మీ వీడియో తీసిన ఇది ఆయన అడిగినాడు, ఒకసారి రుచి చూద్దాం అనేసి ఆయన అడిగితే ఆయనకి కూడా ఇచ్చారనమాట. చాలా చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. అలాగే చాలా ఒకసారి వెళ్ళి చూడండి, సూపర్గా ఉన్నదనమాట. ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే కాదు, మేము అలాగ అంటున్నాం అనేసి ప్రమోషన్ వీడియో అనుకోగలరు.
ఏం కాదు,
ఇక్కడికి వచ్చి పచ్చళ్ళు దగ్గరికి వచ్చాము.
అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయన్నమాట.
అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి చూడండి, అనేక రకాల పచ్చళ్ళు ఉన్నాయి.
అదేం గోంగూర పచ్చడా,
గోంగూర పచ్చడి ఉంది, అలాగే చికెన్ పచ్చడి ఉంది, చాలా రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఊరగాయ, అదే మామిడికాయ ఊరగాయ ఉంది. ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలు ఉన్నాయి.
టమాటా,
ఇక్కడ ఇది పౌడర్ అంట, ఇది చికెను ఏంటి
చికెను, ఫిష్, ఇది మనం పకోడీ వేసుకుంటాం ఆ పౌడర్లు అనమాట.
ఆ పౌడర్ అనమాట. ఆ పౌడర్
అది ఆ ప్లేట్లో వేసారు చూడు, అది పకోడీ అనమాట. అది నీటిలో ఆ పౌడర్ నీటిలో వేసి కలిపి మనం పకోడీ ఎట్లా వేస్తామంటే వేస్తే పకోడీ అవుతుంది.
అదిగోండి ఆ పిండిని కలిపేసి చూసినావా?
బాగుంది టేస్ట్.
తిన్నావా?
తిన్నాను తిన్నాను, బాగుంది.
తిన్నావా? బాగుంది. అయితే నేను తినేదైతే నేను చూడలేదు, ఆ పక్క వీడియో తీసిన మళ్ళీ ఇక్కడికి వచ్చి వీడియో తీసినా
అంటే వెజిటేబుల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని పౌడర్లు, అలాగే చేపల powder, chicken powder, mutton powder
అంటే ఈ ఓన్లీ పౌడర్ కలిపేసి వేయాలా, లేదంటే ఏదైనా వెజిటేబుల్లోని వేసి కలిపి వేయాలా? అది ఎట్లా యూజ్ చేయాలి?
ఇవా అట్టే వేసుకోవచ్చు.
ఆ పౌడర్ని ఓన్లీ పౌడర్ వేసి నీళ్ళు కలిపేసి అలా వేసుకోవచ్చు డైరెక్ట్గా.
లేదా
లేదంటే వేరే కూరగాయలైనా సరే అదే అది ఉల్లిపాయ పకోడీ వాటిలో కూడా వేసుకోవచ్చు అనమాట.
చేసుకొని వేసుకోవచ్చు. కానీ టేస్ట్ బాగుంది. అన్నిట్లో వేసుకోవచ్చు.
ఇప్పుడైతే లాస్ట్కి వచ్చానంట
గాజులు, అన్ని రకాల గాజులు, మోడలు, షర్టు పైన మరకలు పోయేదానికి,
గాజులు. ఇదిగోండి ఇక్కడ అది 100 రూపాయలు అంట. అదొకటి అదొకటి ఇస్తారు, దాన్ని వేసి వాష్ చేస్తే పోద్దంట.
పిల్లలు ఆడుకునే బొమ్మలు. ఇంకా ఇంతటితో అయిపోలేదండి, ఇంకా బయటికి ఇంకా ఉంది అసలు స్టోరీ. చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు,
లాస్ట్ ఫైనల్ shopping అయితే అయిపోయింది. బయటకు వచ్చానమాట. బయటకు వచ్చిన తర్వాత పురాతనమైన వస్తువులు అనమాట. ఇక్కడ దివాన్లు కానీ, ఇదిగోండి ఇలా చెక్క పెట్టెలు లాంటివి కానీ, చూడండి పెద్ద పెద్ద ఆ గద్దలు లాంటివి కానీ, చాలా ఐటమ్స్ అనమాట పురాతనమైనవి. నేను కొన్ని చూడనివి కూడా చాలా ఉన్నాయి ఐటమ్స్ ఇక్కడ. పాతవి పాతవి చాలా ఓల్డ్ ఉన్నాయి అనమాట. సెకండ్స్లోన
ఓల్డ్ రాజుల కాలంలో ఉన్నట్టున్నాయి.
రాజుల కాలంలో ఉంటాయి చూడండి. చెక్క కుర్చీలు, చెక్క డైనింగ్ టేబుల్. అంటే చెక్క డైనింగ్ టేబుల్ ఇప్పుడు ఉన్నాయి అనుకోండి, అలా కాదు, అది అప్పుడు మోడల్స్ అనమాట.
వాటిలో అప్పుడు మోడలు,
చూడండి ఎలా ఉన్నాయి చూడండి చూడండి
కానీ చాలా బాగున్నాయి. ఈ ఇక్కడికి వస్తే మాత్రం అప్పుడు కాలంకి వెళ్ళినట్టు ఉంది నాకైతే.
అప్పుడు అనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్తే ఇప్పుడు పురాతన కాలంలో చూసినట్లు అనిపిస్తుంది అనమాట. ఏదో లోకంలోకి వెళ్ళినట్టు ఉంటుంది అనమాట.
చూడండి గెద్ద
చెక్కతో చేసిన గద్ద,
గెద్ద మన మట్టితో కుండీలు ఎలా ఉంటే అలా చెక్కతో కుండీలు అనమాట, మొక్కల బొకేలు పెట్టుకోవడానికి.
చెక్కతో కుండీలు చూసారా?
డైనింగ్ టేబుల్ చూడండి ఎంత మోడల్ ఉందో.
అంటే అవి ముక్కలు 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 ముక్కలుగా అతికించి ఉన్నాయి అనమాట. ఇవి చూడండి ఆ చైర్లు కానీ ఇవన్నీ పాత పాత మోడల్ అనమాట. ఇవి సెకండ్స్లు అనమాట. సెకండ్స్ అమ్ముతారనమాట. సెకండ్స్ కూడా చూడండి, అదేదో బాంబులు ఏదో వదులుతారు కదా, దాన్ని ఏమంటారు ఏదో నాకు పేరు రావటం లేదు. అది అలా పెట్టినారనమాట షోగా,
అది కూడా చెక్కతోనే, కాకపోతే కలర్ అట్టా వేస్తున్నారనమాట.
కలర్ వేసినారు. అది ఒక dining table, round dining table. వాళ్ళు అనమాట అది కొనాలని వాళ్ళు ఆశపడతా ఉన్నారు, అది తీసుకుంటామనేసి. అలాగే ఇదిగోండి
అప్పుడు కాలం నాటి డ్రెస్సింగ్ టేబుల్.
డ్రెస్సింగ్ టేబుల్, పాత పురాతనం చూడండి ఉంటాయి అలాంటి డ్రెస్సింగ్ టేబుల్ అనమాట.
మా ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ లేదు, మా ఆయన ఇది కొనేసి ఇమ్మన్నాను.
చాలా రోజుల తర్వాత అప్పుడప్పుడు పాత సినిమాల్లో చూసేవాళ్ళం చూడండి, అలాంటివి అనమాట ఇవి. అలాగే ఈ ఆ పక్క దివాన్లో సోఫాలు చాలా ఉన్నాయి.
కానీ చాలా మోడల్ డిఫరెంట్గా అప్పుడు డిజైన్లు చాలా బాగున్నాయి.
చూడండి, ఇవంతా పాత మోడల్ లేవా, కానీ ఇవి మన ఎక్కువ ఈ పక్క మన ఆంధ్ర ఇటువైపు కాకుండా అటు ఢిల్లీ అటువైపు ఇవి ఎక్కువ వాడతారు అన్నమాట. ఈ దివానా సెట్
ఆ దివానా సెట్ వచ్చి 35,000 అంట.
అది ఈ పెద్ద దివానా ఈ పక్క సింగిల్ చైర్, ఆ పక్క సింగిల్ చైర్ అని చూడండి, అది 35,000 అంట.
బాగున్నాయి.
కానీ బాగున్నాయి.
మనకి మళ్ళీ పాలిష్ పెట్టి ఇస్తారనమాట.
అలాగే పాలిష్ పెట్టేస్తారంట. అలాగే ఇటువైపుకి వెళ్తే ఉయ్యాలు అన్నమాట, చెక్క అవి సెకండ్స్లోని ఉయ్యాల్లో చూపిస్తానండి.
వీటి సోఫా సెట్లో కూడా ఇన్ని రకాల డిజైన్లు, కలర్లు ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. మనం కూర్చుంటే కూడా మెత్తగా బాగుందన్నమాట. అంటే గట్టిగా ఉంటుందేమో అనుకున్నాం కానీ చాలా స్మూత్గా మెత్తగా ఉందన్నమాట.
పెదరాయుడు తీర్పు తీర్పు చెప్పు.
బాగుంది, కూర్చోడానికి బాగుంది అనుకూలంగా.
ఇదే నా పెదరాయుడు తీర్పు. అబ్బా చూడు పెదరాయుడు తీర్పు.
అంటే పెద్ద హాల్ ఉన్న వాళ్ళకి వేసుకుంటే భలే బాగుంటుంది లుక్.
పెద్ద పెద్ద దివాన్లండి, పెద్ద పెద్ద కుర్చీలు, పెద్ద పెద్దవి. ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి, పాతవి, పాత పురాతనవి. ఇదో డైనింగ్ టేబుల్, ఇవన్నీ సెకండ్స్వే చెప్పుకోవాలంటే, ఇవన్నీ సెకండ్స్వే.
చాలా మోడల్ డైనింగ్ సెట్ చూడండి ఎంత డిఫరెంట్గా ఎంత మోడల్గా ఉందో,
చూడండి dining set, రౌండ్ డైనింగ్ టేబుల్. అంటే ఒక దగ్గరలో కూర్చొని డిస్కస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట.
బాగుంది. టీ స్నాక్స్ తింటా.
టీ తాగుతా అయితే పెద్దది అనుకోండి దూరంగా కూర్చోవాలా, ఇదిగోండి చాలా దగ్గరగా కూర్చుకుని మాట్లాడుకోవచ్చు అనమాట.
చాలా రకాల డిజైన్లు
ఇదిగోండి ఈ డైనింగ్ టేబుల్ చూడండి ఎంత డిజైన్గా ఉందో చూడండి. దాని మీద గ్లాస్ పెట్టినారు కాబట్టి ఆ డిజైన్ అంతా నీట్గా
వాళ్ళది కొనాలని మాట్లాడుతా ఉన్నారన్నమాట.
కనిపిస్తూ ఉంది. ఇంతకుముందు ఒకటి అనుకున్నారు, మళ్ళీ ఈ డిజైన్ చూసేసరికి ఇప్పుడు ఇది కావాలంటారు అనమాట, ఇది కొనుక్కుంటాం అనేసి.
ఇవేందో చూసారండి, మొక్కలు పెట్టుకునేదానికి స్టాండ్స్ అండ్ స్టెప్పులుగా ఉంటాయి కదా, వీటిలో కూడా మోడల్ అయితే చాలా రకాలు ఉన్నాయి, చిన్నవి పెద్దవి.
ఎండకి ఎండిపోకుండా పైన ఆ టాప్ ఇచ్చినారనమాట. సూర్యు ఇల్లు సూర్య ఎలా ఉంటుంది అలా ఇచ్చినారు. కిందంతా స్టెప్ స్టెప్ మొక్కలు పెట్టుకోవడానికి ఇచ్చినారనమాట ఇవి. ఆ పక్క చూడండి అవి మొక్కలకి. ఇది చైర్ అనమాట, ఈ ఊగే చైర్ ఉంది కదా, రౌండ్ చైర్, చక్రాల చైరు అది.
చెక్కతో చేసింది, బాగుంది కూర్చుంటే ఇట్లా ఇట్లా ఊగుతుంది అనమాట.
ఇది
నేనైతే ట్రై చేసిన, నాకు నడు నొప్పి కదా ఒకటి కొనేసి కూర్చుంటా ఊక్కుంటా అంటే
ఊగు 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 ఊగు. బాగుందా?
బాగుంది బాగుంది.
ఊగుతుందా? ఒక్కనే ఊగుతుందా?
చాలా బాగుంది ఇదైతే, నాకు బాగా నచ్చింది.
అదొక ఆడించవా?
ఎంత రేటో తెలియదు కానీ మేము అడగలేదు. ఆయన అక్కడ వేరే కస్టమర్ వస్తే ఫుల్ బిజీలో ఉన్నాడు అనమాట.
లేదు, అది అంత మూమెంట్ లేదు. ఊరికి అట్ట అంటే ఆడుతూ ఉంటుంది.
అంటే కొనేదానికి కాదు, తెలుసుకుందాం అనేసి.
అంత మూమెంట్ లేదు. సరే, ఇక్కడ ఈ చైర్ చూసాం కదా, ఇంకొక చైర్ కూడా ఆ పక్క ఉంది.
ఊరికి అట్లా ఆడిస్తే అదే అట్లా ఆడుతుంది.
ఇనప ఇది ఉందన్నమాట, దానికి ఉద్యోగం.
అది నువ్వు కూర్చో చూద్దాం.
ఇది ఇంకొంచెం మోడల్ అనమాట.
ఇది కొంచెం ఇది ఒక మోడల్ అనమాట.
ఏం పర్లేదు,
ఆ పక్క చూసారా, మొత్తం చెక్కతోనే చూడండి, అలా కూర్చోడానికి వాల్ చైర్లా ఉంది.
నాకు భయం వేస్తుంది, ఇది ఏడ పడిపోద్దాం పొలంలో.
ఇది ఎక్కువ మూమెంట్ ఉందండి, ఎక్కువ ఇలా ఊపితే బాగా ఎక్కువ ఊగుతుంది.
ఏం పర్లేదు, కూర్చో.
ఆ ముందు చెక్క చైర్ కంటే కూడా ఇది బాగా ఎక్కువ ఊగుతుంది అనమాట.
ఆడించు.
ఇదిగోండి,
బాగుంది. చెక్కతో చేసిన డిజైన్లు అయితే చాలా రకాలు ఉన్నాయి.
బాగుందా? మూమెంట్ బాగుంది కదా?
కొన్ని వీడియోలో మిస్ అయినాయి కానీ మీరు వెళ్ళి తప్పకుండా చూడండి.
అదే
మీరు తిరుపతిలో ఉంటే తప్పకుండా వెళ్ళి తీసుకోండి, చాలా బాగుంటాయి.
పాతే అది మీ చిన్నాయన చేస్తే బాగుంటుంది.
ఇదనమాట పెద్ద ఉయ్యాలు ఉంటాయి చూడండి, పెదరాయుడు అలాంటి సినిమాల్లో కొన్ని సినిమాల్లో ఉంటాయి చూడండి, ఇంట్లో ఉన్న అలాంటి ఉయ్యాలు అనమాట.
పాతది పడిపోతావు, జాగ్రత్త.
సూపర్గా ఉన్నాయి. ఇవి కూడా సెకండ్సే, కొత్తవి ఏం కాదు.
ఉయ్యాలేమో ఎక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళిపోతావు.
కావాలంటే మనకు కావాలంటే పాలిష్ చేసి ఇస్తారంట. చాలా పెద్దవి, చాలా హెవీ,
బాగుంది. ఉయ్యాలైతే నాకు చాలా బాగా నచ్చింది.
చాలా హెవీ ఇదనమాట ఉయ్యాలు ఇవి.
కానీ మనం అదంత కొనేంత బడ్జెట్ మాకు లేదు కానీ
చూసాం, ఒకసారి ట్రై చేసాం అనమాట.
బాగుంది ఊగడానికైతే. ఎవరికైనా ఇష్టం కదా ఉయ్యాలంటే.
ఇది క్లాత్తో మళ్ళీ మేము ఎక్కడైతే మొదలు పెట్టామో మళ్ళీ అక్కడికే వచ్చాయన్నమాట.
ఉయ్యాల్లో
ఇక్కడ అన్ని పింగాణి ఐటమ్స్ ఉన్నాయన్నమాట.
పింగాణివి, గాజువి, అలాగే మట్టి, అన్నీ చిన్న చిలుకలు, పింగాణి చిలుకల బొమ్మలు, చాలా రకాల డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట.
అలాగే పచ్చళ్ళు వేసుకున్న జాడీలు, గ్లాసులు,
ఐటమ్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
అంటే అన్ని పింగానికి సంబంధించిన అన్నమాట. అదిగోండి టీ కప్పులు, అలాగే ఇదిగోండి మట్టి వాటర్ బాటిల్స్, ఇలాంటి చాలా రకాలు అన్నమాట.
డిఫరెంట్గా చాలా కొత్త మోడల్ ఉన్నాయన్నమాట.
అయితే ఈ పింగాణి ఐటమ్స్కి వస్తే చాలా కాస్ట్ ఎక్కువ అనమాట. 500, 400, 300 ఇలా ఎక్కువ కాస్ట్ అన్నమాట. అయితే కాస్ట్ తగ్గట్టుగా ఉన్నాయన్నమాట. ఐటమ్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ పింగానికి సంబంధించినవే. సూపర్ సూపర్ డూపర్ అనమాట. ఎంత తక్కువలో ఇంకెక్కడా దొరకవు అనమాట, అంత తక్కువలో ఉన్నాయన్నమాట ఇక్కడ. సరే, మీరు కూడా విజిట్ చేయండి ఈ షాప్కి. ఇదైతే ప్రమోషన్ వీడియో కాదు. Thanks
promotion video అనుకోకండి.
for.
Thank for watching. Bye bye. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Bye bye.